లెవెన్త్ వీక్ నామినేషన్స్లో వచ్చినటువంటి ఆరుగురి యొక్క ఓటు యొక్క సరళిని గనక మనం చూసినట్లయితే అంతా కూడా తారుమారైపోతుంది, గజిబిజి అయిపోతుంది. ఎందుకంటే ఈ వీక్ మొత్తం కూడా ఫ్యామిలీ వీక్ కావడం కారణంగా వచ్చేటువంటి పేరెంట్స్ వాళ్ళ పిల్లల గురించి చెప్పేటువంటి ఇన్పుట్స్ ఇవన్నీ కూడా ఆడియన్స్కి అయితే ఎక్కువగా కనెక్ట్ అవుతుంది. దానివల్ల ఓటింగ్ ఆర్డర్ అయితే చేంజ్ అవుతుంది. ఇక మరి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. ఇక ఓటింగ్ సరళిని మనం క్లియర్ కట్గా మా చెక్ చేసినట్టయితే టాప్లో ఎవరు ఉంటున్నారు ఏందని చూస్తే టాప్లో అయితే గౌతమ్ ఓటింగ్ కొనసాగుతుంది, ఏ మాత్రం కూడా చెక్కు చెదరడం లేదు. గత వారం నుంచి గౌతమ్ టాప్లో దూసుకెళ్తుండు. మరి ఇది తనకి వచ్చినటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది చెప్పుకోవచ్చు. ఈ రోజు ఇంతవరకు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఈ రోజు అయితే వాళ్ళ బ్రదర్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారు. గౌతమ్ సంబంధించి గౌతమ్ సంబంధించి వాళ్ళ బ్రదర్ వెళ్ళిన తర్వాత కూడా గౌతమ్ ఇంకా ఎక్కువగా ఇన్పుట్స్ ఇచ్చే అవకాశం ఉంది. దేనికంటే చాలా టైం బిగ్ బాస్ హౌస్లో వచ్చినటువంటి పేరెంట్స్ కానీ వాళ్ళ బ్రదర్ సిస్టర్ ఎవరికైనా సరే కాస్త ఎక్కువ టైం ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ఇంతకుముందు సీజన్ల కంటే ఈసారి కాస్త ఎక్కువ టైమే ఇస్తున్నారు కాబట్టి వెళ్ళి క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు అంత ప్రైవసీ లేదు, ఈసారి ఎందుకో మరి చాలా వరకు అయితే ఇంతకుముందు వెళ్ళి కలిసి మామూలుగా ఉండి రావడమే, అంతకుమించే మనకు లైవ్లో కూడా చూపించేది, అంతకుమించి ఉండేది కాదు. ఈసారి వెళ్ళి లైవ్లో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి, ఇంతకు ముందు సీజన్ల కంటే ఈసారి కాస్త ఎక్కువ టైమే ఇస్తున్నారు. మనకు చూపించేదైతే ఖచ్చితంగా ఇంతకుముందు దాంతో పోల్చుకుంటే ఎక్కువ టైం వాళ్ళు వాళ్ళ పిల్లలతోటైతే వాళ్ళ బ్రదర్ సిస్టర్ కావచ్చు, తల్లిదండ్రులు వాళ్ళతోటైతే ఎవరు వస్తే వాళ్ళు వాళ్ళతోటైతే క్లియర్గా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలాంటి ఇన్పుట్స్ ఇవ్వాలో అలాంటి ఇన్పుట్స్ ఇస్తున్నారు. ఈ కారణంగా బయట ఆడియన్స్ కూడా ఎక్కువగా క్యూరియాసిటీగా ఎదురు చూస్తున్నారు. వీళ్ళ ఫాదర్ వస్తుండు, వీళ్ళ మదర్ వస్తుండు, ఏం చెప్తారు ఏంటి అనేది అయితే బాగా పబ్లిక్లోకి అయితే వెళ్ళింది. దాని కారణంగా ఎక్కువగా అబ్జర్వ్ చేసి చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్పుట్స్ ద్వారా కూడా వీళ్ళు ఎలా గేమ్ చేంజ్ చేసుకుంటున్నారు ఏంది ఇదంతా కూడా ఆడియన్స్ నామినేషన్లో ఉన్న సిక్స్ మెంబర్స్ పై అయితే ప్రభావం చూపుతుంది. ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ ఉంది. ఆ ఎఫెక్ట్ వల్ల ఈ ఓటింగ్ ఆర్డర్ చేంజ్ అవుతుంది. మొత్తానికి గౌతమ్ విషయం చూస్తే లాస్ట్ వీక్ నుంచి అయితే తను పరిగెత్తడం అయితే ఆగడం లేదు, టాప్లో దూసుకెళ్తుండు, నెంబర్ వన్ ర్యాంక్లో అయితే కొనసాగుతుండు. ఎవ్వరు ఎలాంటి పోల్స్ పెట్టినా ఎక్కడ పెట్టినా చాలా మంది డౌట్ పడుతారు, అరే ఎలా వస్తుంది ఇంత టాప్లో ఎలా వెళ్తుండు గౌతమ్, బాటంలో ఉన్న గౌతమ్ టాప్లోకి ఎలా వచ్చిర్రా అంటే లోపల వాళ్ళు గెలికి గెలికి మరీ నెత్తిన పెట్టుకొని ఎత్తుకొని వచ్చి తీసుకొచ్చి పెట్టారనమాట. అది హండ్రెడ్ పర్సెంట్ చూసే వాళ్ళకి కారణాలు లేకుండా ఎవరి కారణాలు ఎత్తుకొని వచ్చి మరి నామినేషన్లు వేసి తీసుకొచ్చి టాప్ చైర్లో కూర్చోబెట్టినట్టయితే నాకు అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అదే జరుగుతుంది ఇక్కడ బయట రివ్యూవర్స్ కావచ్చు, ఇంకా కొంతమంది పిఆర్లు కావచ్చు, అందరూ కూడా అరే గౌతమ్కి ఎలా వస్తుంది, అసలు ఇది నిజం ఓటింగా ఫేక్ ఓటింగా ఏంది, చెక్ చేద్దాం చెక్ చేద్దాం అని కూడా ఆరాట పడుతున్నారు.
తప్పేం లేదు అలా చెక్ చేసుకోవడంలో. ఎంత చెక్ చేస్తే మటుకు, ఎంత చేస్తే మటుకు ఏముంది, అన్ని రకాలుగా అదే చూస్తుంది. ఎక్కడ ఇవాళ ఇవాళ పెట్టి రేపు పెట్టి మార్నింగ్ ఒక ఒక ఓటింగ్ పెడతారు, చూద్దాం ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్ అని, మళ్ళీ ఈవినింగ్ పెడదాం, నైట్ పెడదాం అని ఇన్ని రకాలుగా ఎన్నిసార్లు పెట్టినా కూడా ఇప్పుడు ఎవరున్నా కానీ ఒకసారి అంటే వేస్తారు, రెండు సార్లు వేస్తారు, ప్రతిసారి ఫేక్ ఓటింగ్ వేయలేరుగా. ఎక్కడ ఏ సైట్లో చూసినా ఎక్కడ పెట్టినా టాప్ ఓటింగ్లో దూసుకుపోతుంది. చెప్పకనే చెప్పొచ్చు, గౌతమ్ కృష్ణ టాప్లో దూసుకెళ్తుండు. ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చినటువంటి గౌతమ్ కృష్ణ విన్నర్ అయ్యే అవకాశాలు అయితే నైంటీ నైన్ పర్సెంట్ కనబడుతున్నాయి. ఇదే విధంగా ఈ మిగతా ఐదు వారాలు కూడా తను ఉన్నట్టయితే ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే తను టాప్లో దూసుకెళ్తున్నాడు, ఇప్పుడే ఫ్యామిలీ వీక్ అయింది. ఈరోజు వాళ్ళ బ్రదర్ కూడా వచ్చి తనకి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ అయితే క్లియర్ కట్గా ఇస్తాడు కాబట్టి ఖచ్చితంగా గౌతమ్ టాప్లోనే ఎక్కువగా టాప్ వన్లో ఉండడానికే ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మధ్యలో తన గేమ్ ఏమైనా ఆగం చేసుకుంటే అటు ఇటు ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళు అందరు కూడా ఇస్తారు, వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఎవరు వాళ్ళకి కరెక్ట్గా ఇన్పుట్స్ ఇస్తారు. కానీ ఈ ఇన్పుట్స్ మళ్ళీ ఏమైనా ఎఫెక్ట్ పడితే చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే గౌతమే టాప్లో దూసుకెళ్తున్నారు. ఇక సెకండ్ ప్లేస్ కనుక మనం చూసినట్లయితే ఈసారి యష్మి సెకండ్ ప్లేస్లో కొనసాగుతుంది. యష్మి సెకండ్ ప్లేస్ నుంచి కూడా థర్డ్ ప్లేస్కి వచ్చే అవకాశాలు చాలా దగ్గరగా ఉన్నాయి. థర్డ్ ప్లేస్లో కూడా తను రాబోతుంది. థర్డ్ నుంచి ఫోర్త్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఈ వారంలోనే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. నిన్నటి వరకు సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత కూడా ఆ ఓటింగ్ కాన్స్టెంట్గా జరుగుతుంది. జనరల్గానే కా యష్మికి నైన్ పర్సెంట్ ఓటింగ్ ఉంటుండే జనరల్గా. మిగతా అందరు కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఫేవరెట్ కంటెస్టెంట్లు కూడా నామినేషన్లోకి వచ్చినప్పుడు ఆమెకి నైన్ పర్సెంట్ ఓటింగ్ అయితే చెక్కు చెదరకుండా ఉంది. అయితే ఈ నిన్న జరిగినటువంటి కొన్ని సన్నివేశాలు ఏంటంటే nikhil వాళ్ళమ్మ యష్మికి దూరంగా ఉండు, వైకి దూరంగా ఉండు అని అయితే చెప్పకనే చెప్పింది, హింట్స్ ఇచ్చింది. మరి దీని కారణంగా మరి nikhilకి సంబంధించినటువంటి ఆడియన్స్ కూడా ఒకవేళ లేదు nikhilకి వాళ్ళ మదర్ చెప్పిందిగా మనం కూడా విందాం, యష్మికి ఎందుకు వేయాలి మనం ఓటు అనుకున్నట్టయితే యష్మికి సంబంధించిన ఓటింగ్ అయితే కొంత తగ్గే అవకాశం ఉంది. కొంత తగ్గింది కూడా, నిన్న ఆల్రెడీ ఆ ఎఫెక్ట్ అవ్వబడింది, కొంత తగ్గింది. అయితే మరీ ఎక్కువ అయితే తగ్గలేదు, చాలా స్లైట్ డిఫరెన్స్ కొంత తగ్గినట్టు అయితే అనిపించింది ఆ పర్సంటేజ్లో. ఆ కారణం ఏంటంటే ఎక్కువగా తగ్గపోవడం కారణం కూడా ఏంటంటే యష్మి వాళ్ళ ఫాదరు bigg boss హౌస్లోకి వచ్చి చాలా జోవియల్గా ఫ్రెండ్లీగా చిల్ అయ్యి అందరితోటి మంచిగా కలిసిపోయి మాట్లాడి తను వెళ్ళడం జరిగింది. మా పాప ఏదైనా కొంచెం టెన్షన్లో ఉండి ఏమైనా మాటలంటే కూడా క్షమించండి అని అయితే తను చెప్పుకొని వెళ్ళిండు. ఏదేమైనా ఆట పరంగానే చూడండి అన్నట్టుగా తను చెప్పిన ఆ హంబుల్గా ఎంత బాగా చెప్పాడంటే చాలా చక్కగా చెప్పాడు. కాబట్టి ఆడియన్స్ కూడా బయట నుంచి అబ్జర్వ్ చేస్తుండు కాబట్టి యష్మి చేసినటువంటి కొన్ని కొన్ని తప్పులను కూడా ఆడియన్స్ క్షమించి యష్మికి ఓట్లు ఇద్దామని అయితే వేసే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. మరిగా థర్డ్ ప్లేస్లో అయితే టేస్టీ తేజ కొనసాగుతుండు. టేస్టీ తేజ సెకండ్ ప్లేస్కి వెళ్ళినా వెళ్ళినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తను ఎమోషనల్ రోజు రోజు అయితే పెరుగుతుంది. వాళ్ళ పేరెంట్స్ రావట్లేరు, మిగతా వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు అనేది అయితే ఇది కూడా ఎక్కువగా ఉంది కాబట్టి టేస్టీ తేజ సెకండ్ ప్లేస్కి పోయిన ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. యష్మికి ఆల్రెడీ కొంత తగ్గింది కాబట్టి ఆమె థర్డ్ ప్లేస్లోకి వస్తుంది. ఇక ఫోర్త్ ప్లేస్ చూస్తే ఎవరు ఊహించని విధంగా పృథ్వీ ఫోర్త్ ప్లేస్లోకి వచ్చిండు. సిక్స్లో ఉన్నటువంటి పృథ్వీ ఒక్కసారిగా ఏకదాటిగా మరి ఫోర్త్ ప్లేస్కి వచ్చిండు. ఫోర్త్ ప్లేస్కి రావడానికి కారణాలు రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి ఏంటంటే నిన్న nikhil వాళ్ళ అమ్మ యష్మి విషయంలో ఈ విధంగా చెప్పారు కాబట్టి యష్మికి ఓట్స్ వేయకుండా యష్మికి వేస్తున్నటువంటి nikhil ఫ్యాన్స్ అందరూ కూడా ఇటు పృథ్వీకి గొంప గుత్తగా అయితే ఓట్లు వేస్తున్నట్టు కనబడుతుంది. మనకు బయట చూసిన సరళి ప్రకారం అయితే అదే తెలుస్తుంది. దాని ప్రకారం nikhil సిక్స్త్ నుంచి ఫిఫ్త్ ఫోర్త్కి అయితే ఇప్పుడైతే ఫోర్త్లో కొనసాగుతుంది ఈరోజు మార్నింగ్ చెక్ చేసినట్లయితే. ఇక ఫిఫ్త్కి వచ్చేసరికల్లా విష్ణుప్రియ ఫిఫ్త్ ప్లేస్లో కొనసాగుతుంది. విష్ణుప్రియ ఓటింగ్లో నిన్న కూడా ఫిఫ్త్లోనే ఉంది, ఈ రోజు కూడా ఫిఫ్త్లోనే తను ఉంది. విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ కూడా నిన్న నైట్ bigg boss హౌస్లోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత లైవ్లో చూసి ఆడియన్స్ అందరూ కూడా కనెక్ట్ అవుతారుగా వచ్చి విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ కూడా లైక్ విష్ణుప్రియ లాగానే యాజ్ అంటే విష్ణుప్రియ ఫాదర్ ద్వారానే విష్ణుప్రియకు వచ్చిందేమో ఇలా ఉంటుందేమో అన్నట్టుగా అయితే అనిపించింది. తను కూడా చాలా జోవియల్గా చాలా టాకెటివ్గా మాట్లాడుతుండు, అందరితో కలిసిపోయి మంచిగా మాట్లాడుతుండు. అతన్ని ఇప్పుడు విష్ణుప్రియ ఫాదర్ వచ్చేసి విష్ణుప్రియతో ఏం మాట్లాడిండు ఏందనేది పిన్ టు పిన్ను ప్రతి లైన్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా క్లియర్ కట్గా నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తా. ఈ ఇదే వీడియోలో చేయాలంటే చాలా లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా విష్ణుప్రియ వాళ్ళ ఫాదరు వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంది ఏంటి అనేది, అతను bigg boss హౌస్లోకి ఎంటర్ అయిన కానించి వెళ్ళిపోయే వరకు ఎలా ఉన్నారు, ఏం మాట్లాడారు ఏందనేది క్లియర్గా అనాలిసిస్ చేస్తూ మీ ముందుకు నెక్స్ట్ వీడియో తీసుకొస్తా. ఇది అది కూడా చాలా వరకు ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ వచ్చి మా అందరితో మాట్లాడిన విధానం ఇదంతా కూడా చూస్తే విష్ణుప్రియకి కొంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేలా ఉంది. కాబట్టి తను ఫిఫ్త్ నుంచి కూడా ఇంకా ముందుకు ఎగబాకే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అలా అని చెప్పేసి ప్రస్తుతానికి ఓట్లు వేసే వాళ్ళు ఎవరు మానుకోవద్దు. ఎవరి కంటెస్టెంట్లకు చెప్ప సంబంధించి వాళ్ళు ఓట్లు వేసుకోండి. ఎందుకంటే టాప్ త్రీలో ఉన్నారు, టాప్ టూలో ఉన్నారు, టాప్ టూ వన్లో ఉన్నారు కాబట్టి ఇంకా పర్వాలేదు అనుకోవడానికి లేదు, ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. కాబట్టి మీరు కాన్స్టెంట్గా ఓట్స్ అలా వేస్తూనే ఉంటే మీ అభిమాన కంటెస్టెంట్లకి వాళ్ళు ఆయా ర్యాంకుల్లో అలా ఉండగలుగుతారు. అదర్వైజ్ కిందికి అయితే వచ్చేస్తుంటారు అనమాట. ఇక సిక్స్త్ ప్లేస్ చూసేసరికల్లా Avinash పడ్డాడు ఈరోజు. ఈరోజు మార్నింగ్ చెక్ చేసుకుంటే సిక్స్త్లో Avinash కొనసాగుతుండు. Avinash కి ఎక్కువగా డేంజర్ బెల్స్ అయితే మోగుతున్నాయి అనిపించింది. ఎందుకంటే నిన్న వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు తను ఎక్కువగా క్యూరియాసిటీగా ఉంది, అంత బాగానే నడిచింది. కానీ ఇక్కడ వాళ్ళ మధ్య ఎక్కువ సెంటిమెంటు, తను ఇచ్చే ఇన్పుట్స్ కానీ ఏమైనా సరే మరి అంత ఎక్కువగా పండినట్టు అయితే అనిపించలేదు. వాళ్ళు చెప్పాల్సిన కాడికి చెప్పారు. ఎందుకంటే మంచిగా ఆడుతారు, మంచిగా ఆడుతున్నారు, మంచిగా రెస్పాన్స్ ఉంది కాబట్టి మంచిగా ఆడుతున్నారు, మంచిగా రెస్పాన్స్ ఉంది, పర్వాలేదు అని చెప్పేసింది. కానీ Avinash కి మెయిన్ మైనస్ ఏమైందంటే ఫస్ట్ టైము నామినేషన్లోకి వచ్చింది కాబట్టి కొంత గడ్డు కాలం అయితే Avinash బాబు అయితే చూస్తుంది. ఇదే విధంగా పృథ్వీకి Nikhil ఓట్స్ ఎక్కువగా ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల Nikhil అయితే డేంజర్లో కొనసా పృథ్వీ డేంజర్ నుంచి అయితే బయటపడ్డాడు. Avinash ప్రస్తుతానికైతే సిక్స్త్ ప్లేస్లో కొనసాగుతుండు. Avinash కి అయితే డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. మరి Prerana నబీల్కి సంబంధించిన ఆడియన్స్ కనుక ఎవరైనా Avinash కి ఓట్స్, rohini కి సంబంధించిన వాళ్ళు కూడా Avinash కి ఏమైనా ఓట్లు వేయగలిగితేనే Avinash సేవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదంటే Avinash కి ఎక్కువగా డేంజర్ బెల్స్ ఉన్నాయి. విష్ణుప్రియకి ఫిఫ్త్ ప్లేస్లో ఉంది కాబట్టి వాళ్ళ ఫాదర్ వచ్చి ఆ bigg boss హౌస్లో తను ఉన్న విధానం అవన్నీ చూస్తే విష్ణుప్రియ సేవ్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలా అని చెప్పి మీరు ఓట్లు వేయకుండా ఉండబాకండి, మీరు వేయాల్సిన ఓట్లు అయితే వేయండి, మిస్డ్ కాల్స్ ఇవ్వండి, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో మీరు ఓటు వేయండి. ఎవరి ఎవరి ఫేవరెట్ కంటెస్టెంట్లకి వాళ్ళు ఓట్లు వేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ సీజన్ ఎప్పుడైనా ఎప్పుడైనా ఎలాగైనా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక వన్ అవర్ చాలు ఓటింగ్స్ తారుమారు అవ్వడానికి. ఒకసారి ఓటేస్తే మళ్ళీ ఆ రోజు వేయడానికి లేదు, కానీ చెప్పలేము ఇవాళ అరే ఇవాళ పొరపాటున ఇటు వేసాం కదా వద్దు రేపు అటేద్దాం అనుకున్నారు అనుకో, ఒక్కసారిగా గంపగుత్త పడ్డాయి అంటే లక్షల కొద్ది ఓట్లు అయితే ఒక్కసారిగా కుమ్మరించినట్టు పడుతుంది. టాప్ సిక్స్లో ఉన్నాడు కూడా టాప్ వన్కు కూడా పోయే అవకాశాలు ఆ విధంగా ఉంటాయి. కాబట్టి మీరు ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా మీ మీ అభిమాన కంటెస్టెంట్లకైతే ఓట్లు వేసుకోండి. ఇప్పటి వరకు ఈరోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకు ఉన్నటువంటి ఓటింగ్ సరళి అయితే ఇది. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు అవసరమైతే సైట్స్లలో. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ సరళి ఇది. Next video Vishnupriya and Vishnupriya వాళ్ళ ఫాదర్ bigg boss హౌస్లోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది అసలు ఏందనేది పిన్ టు పిన్ ప్రతిదీ అతను bigg boss హౌస్లోకి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అయ్యే వరకు ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూద్దాం. వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.